Proposal pen, proposal pen, proposal pen, pen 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 pen, proposal pen, proposal pen, proposal pen. ఒకటే మిగిలింది, ఒకటే మిగిలింది, ఒకటే మిగిలింది.
ఏ బాబు, ఇలా రారా.
పెన్ పెన్ పెన్. ఏం కావాలక్క?
ఏంట్రా ఈ పెన్ వెరైటీగా ఉంది?
ఇది ప్రపోజల్ పెన్ అక్క. ఇది అబ్బాయిలకే, నీకు అవసరం లేదు.
అబ్బాయిలకేంట్రా?
ఇది అబ్బాయిలు ఎప్పుడన్నా ప్రపోజ్ చేసినప్పుడు అమ్మాయిలకు నచ్చకపోతే చెప్పు తీస్తారు కదా, అందుకని ఒక్కసారి నొక్కితే రికార్డ్ అవుతుంది, మళ్ళీ నొక్కితే వినిపిస్తుంది. కావాలంటే చూడు. I love you, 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 I love you.
రే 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 ఆపరా నీ సోది.
సూపర్ రా, నాకొకటి నాకెవరైనా నచ్చి వాడికి ప్రపోజ్ చేసే అవసరం వస్తే యూజ్ అవుతుందిగా.
నీకెందుకక్క, ఆల్రెడీ ఉన్నాడుగా.
ఏ వీడికెవరిస్తారు? నాకెవరైనా నచ్చితే వాడికిస్తా.
Okay.
Excuse me sir.
మళ్ళీ వచ్చావా? How many times should I tell you again and again? నీతో చాలా ప్రాబ్లంగా ఉందమ్మా.
సార్ ప్లీజ్ సార్, ఇది నాకు చాలా ఇంపార్టెంట్, మీరే నాకు హెల్ప్ చేయాలి.
కోచ్ మూర్తి క్రికెట్ లీగ్ కోసం యూకే వెళ్లారు. అక్కడ ప్లేయర్స్ తో చాలా బిజీగా ఉంటారు, దొరకరు. అయినా నీకు లాస్ట్ టైం నెంబర్ ఇచ్చాను కదా.
అది లిఫ్ట్ చేయట్లేదు సార్.
మా దగ్గర అదే నెంబర్ ఉంది.
ప్లీజ్ సార్ కొంచెం చూడండి.
Do one thing, ఈ నెల ఇరవైన వైజాగ్ క్రికెట్ లీగ్ వస్తారు, అక్కడికి వెళ్ళి కలువు.
Thank you so much sir.
బాధపడకమ్మా, అన్నీ వెతికాం కదా. కోచ్ మూర్తి గారి వల్ల నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఈ రోజు ఒకటో తారీఖు, ఇంక ఇరవై రోజులే కదా, వెయిట్ చేద్దాం. ఈలోగా మన వాళ్ళని పంపించి నేను కూడా కనుక్కుంటాను.
Thank you so much sir, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను. So sorry sir.
ఇబ్బందా? చిన్నప్పటి నుంచి తెలుసమ్మా. Take care. బాబా, ఫోన్ వచ్చిందా?
వచ్చింది బాబా.
రేయ్, అటువైపు గేటు దగ్గర కొంతమంది వెళ్ళండి. ఆ నందిని ఈసారి మిస్ అవ్వకూడదు, ఎలాగైనా తీసుకువెళ్ళాలి.
హలో,
ఎక్కడున్నావు? ఫోన్ తీవా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఏంటి మాట్లాడవు? చెప్పు.
ఆ పక్కనే ఉన్నా, వస్తున్నా.
నేను ఇక్కడికి రమ్మని చెప్పానా? ఎప్పుడు చెప్పాను? ఫైవ్ మినిట్స్ లో ఇక్కడ ఉండకపోతే స్ట్రైట్ గా కోర్టుకు వెళ్తా, అర్థమైందా? వస్తావుగా, నేనేంటో నీకు చూపిస్తా. కొంచెం కూడా బుద్ధి లేదు.
అమ్మా నందిని,
వీళ్ళని వదిలిపెట్టేలా లేరు.
ఆగమ్మా. అమ్మా నిన్నే నందిని. రేయ్ పోనీరా, ఫాస్ట్గా పోనీ.
వెళ్తున్నా. ఓకే.
త్వరగా వెళ్ళు ప్లీజ్.
ఎందుకు?
తర్వాత చెప్తాను, వెళ్ళు.
ఓకే,
ఫాస్ట్గా వెళ్ళరా.
ఇక్కడికెందుకు తీసుకొచ్చా?
చెప్తాను, దిగు.
ఎవరు వాళ్ళు మనల్ని ఫాలో చేస్తున్నారు?
ఎవరు నాకు తెలీదు.
అవునా? అయితే ఓ ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అయ్యాలి.
ఏ వాళ్ళు వచ్చేసారు, వెళ్దాం ప్లీజ్. వాళ్ళు మళ్ళీ వచ్చేసారు, ప్లీజ్ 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 వెళ్దాం.
రై, ఫంక్షన్కి పిలిచినట్టు పిలిస్తే ఆ నందిని వచ్చేలా లేదురా. ఇక టెన్షన్ పెట్టాల్సిందే.
ఎవరు వాళ్ళు?
అది అది నా ఊళ్ళో బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తుంటే నేను పారిపోయి వచ్చేసాను.
రేయ్ రండ్రా,
ప్లీజ్ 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 మనం వెళ్దాం, ప్లీజ్ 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 నన్ను సేవ్ చేయి. నువ్వేం అడిగినా చేస్తా.
నేనేది అడిగినా చేస్తావా?
చేస్తా.
అయితే నా డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తావా?
కరెక్ట్ గా లాక్ చేసావా? కానీ ఇప్పుడు డాక్యుమెంట్స్ లేవుగా.
<laughs> ఉన్నాయిగా.
అందుకనే వచ్చావన్నమాట.
ఇలాంటి సిచ్యువేషన్ కోసం ఎప్పటి నుంచో వెయిటింగ్ తెలుసా?
ఇదేంటి బ్లాంక్ గా ఉంది?
అయితే సంతకం చేయవన్నమాట. రిలాక్స్.
నేను చేస్తా.
చెయ్యి.
రై, వెళ్ళి దాన్ని లాక్కరా.
పెట్టాను బాస్.
అన్ని పేపర్స్లో పెట్టేసావా బేబీ? <laughs> అయితే గర్ల్ ఫ్రెండ్ డ్యూటీ ఎక్కి. రేయ్ బాల్ పాస్ చేయరా.
ఏంటి పాస్ చేసేది? ఆ అమ్మాయి వచ్చింది, వెళ్ళి డ్యూటీ ఎక్కెళ్ళి.
Good morning boss.
ఏయ్ లేట్ ఏంటి, నీకోసం వెయిట్ చేయాలా?
Heavy traffic boss.
ఆహా, వెళ్ళి బాల్ పట్టరా.
బాల్ ఎక్కడా?
ఎత్తుక్కో.
అన్నాయ్ బాల్ ఎక్కడ అన్నాయ్? అన్నా బాల్ బాల్ ఎక్కడా? బాల్ ఎక్కడా అన్నాయ్? బాల్ ఎక్కడా అన్నాయ్? అన్నాయ్ thanks అన్నాయ్. Ball boss.
పొద్దున్న ఏడింటికి రమ్మంటే వీళ్ళందరూ తీసుకురాపో.
Okay boss.
ఏంటే డబ్బులా? నీ
అసలు ఏం జరుగుతుందిరా?
హలో చెప్పరా.
మావా. మావా
చెప్పాడ్రా.
నా గర్ల్ ఫ్రెండ్ నన్ను వదిలి సింగపూర్ వెళ్ళిపోతుందిరా. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఐదు లక్షలు శాలరీ ఎక్స్ట్రా ఇస్తానన్నారని నన్ను వదిలి వెళ్ళిపోతుందిరా.
దోలు తీరిందా? మెళ్ళో తాలి పడేరా, హ్యాపీగా ఉంటదని చెప్పాను, విన్నావా? లేదే, లివింగ్ టుగెదర్ లివింగ్ టుగెదర్ అని ఏడ్చావు.
తను నీకు రాఖీ కట్టిన చెల్లెలు కదరా, నువ్వేం చెప్పినా ఏంటిది, నువ్వేం చేస్తావో తెలీదు. తను సింగపూర్ వెళ్ళకూడదురా అంతే.
ఇంత సడన్ గా చెప్తే ఎలారా? నాకు ఆఫ్టర్నూన్ సప్లై ఎగ్జామ్ ఉంది.
ఆ పేపర్ నువ్వెక్కడ పాస్ అవుతారా?
ఏయ్, అక్కడ పాస్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ రాసి పాస్ అవుతా.
అంటే మావా నువ్వు తను ఆపకపోతే నేను పైకి పోతాను రా.
ఏ ముందా ఏడు పాపు, ఏదో చేద్దాం. మీరిద్దరు కలిసి ఒక గంటలో కాంటినెంటల్ హాస్పిటల్కి వచ్చేయండి.
సరే మావా.
అందరికి ఇచ్చావా? మండగా
ఎక్కడికి బాస్?
డాక్యుమెంట్ చదవమంటావా? మండగా మావా మావా ప్లీజ్ మావా, ఒక అరగంట చాలు.
హాస్పిటల్ లేకపోతే డ్రామా కంపెనీయా?
అది కాదు మావా, చిన్న ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి, ప్లీజ్ మావా.
ఇంతకీ పేషెంట్ ఎవరు?
తనే.
నేనా?
ఓ డాక్టర్ సార్, వాళ్ళకి ఒక వన్ అవర్ ఐసీయూ ఇచ్చి హెల్ప్ చేయండి.
ఈ పనికి ఎంబీబీఎస్?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడకుండా ఉండు. ఏరా వాళ్ళు వస్తున్నారా?
వస్తున్నాడు మావా.
నిన్ను ఇలా చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో. బాబా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చా? చేతులు కట్టేలేదరా?
సారీరా.
ఎప్పుడు ఇంతేరా నువ్వు? చేతులు ఎందుకు కట్టలేదురా?
అసలు ఏం జరుగుతుంది మధు?
నాకు మాత్రం ఏం తెలుసు, పద.
అన్నయ్య, ఏమైందన్నయ్య?
నా భార్య సూసైడ్ అటెంప్ట్ చేసిందమ్మా.
భార్యనా?
నీకు పెళ్ళెప్పుడైందన్నయ్య?
ఓయ్, మనలాగే లివింగ్ టుగెదర్. నువ్వు ఫ్లో కట్ చేయకు, నువ్వు చెప్పు మావా.
నందు గూగుల్లో వర్క్ చేస్తుంది. ఆస్ట్రేలియా బ్రాంచ్కి వెళ్తే వన్ ల్యాక్ శాలరీ పెంచుతా అన్నారు. నేను వెళ్ళమని ఫోర్స్ చేశాను. దానికి నందు ఏముందో తెలుసా? వన్ ల్యాక్ కోసం నేను వదిలి వెళ్ళాలా? నేనంత చీప్ కాదు, నేను చాలా గౌరవమైన కుటుంబం నుంచి వచ్చానంది.
లక్ష అక్కర్లేదురా, ఫైవ్ థౌజండ్ ఇస్తే చాలు, నిన్ను చంపేసి ఆస్ట్రేలియా వెళ్ళిపోతా.
కానీ వినకుండా తన సంతకం నేనే పెట్టి వాళ్ళ కంపెనీకి లెటర్ పంపించాను. అది తెలిసి తను సూసైడ్ అటెంప్ట్ చేసింది.
ఓరి దుర్మార్గుడా.
రే మామా, సిస్టర్కి ఇలాంటి ఆఫర్ వస్తే డబ్బులకి కక్కుర్తిపడి నాలాగా పంపించదురా. తను నేను వదులుకోవడం ఇష్టం లేక ఏ ఊరో వేసుకొని చచ్చిపోతుందేమో.
లేదన్నయ్య, నేను కూడా గౌరవమైన కుటుంబం నుంచే వచ్చాను. నాది కూడా డబ్బు కోసం కకృతి పడే క్యారెక్టర్ కాదు. నేను సింగపూర్ వెళ్ళను.
షీలా,
నువ్వు వెళ్ళమన్నా కూడా నేను వెళ్ళను. నా కళ్ళు తెరిపించావన్నయ్య. వదినకి గెట్ వెల్ సూన్ చెప్తాను.
నేను చెప్తా కదా, నేను చెప్తాను. తను పడుకుంది, నువ్వు కూడా బాగా ఎమోషనల్గా ఉన్నావు. రే తీసుకెళ్ళరా చెల్లెమ్మని.
నువ్వు పద.
Go go go.
ఎరా, సింగపూర్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందిగా?
వీడికెలా తెలుసు?
లేదు లేదు, ఆడి గర్ల్ ఫ్రెండ్ ఎవరితోనో లేచిపోయింది. నువ్వు పద.
దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని మ్యారేజ్ గీరేజ్ అని నా దగ్గరకు వచ్చి వాగావనుకో చంపేస్తాను.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నిన్ను వాడుకున్నాను కాబట్టి నా చేత ఇలాంటి పనులు చేయిస్తావా? అగ్రిమెంట్ ఉంది కాబట్టి సైలెంట్ గా ఉన్నాను, లేకపోతే లేకపోతేనా?
లేకపోతే లేకపోతే ఇప్పుడు వెళ్ళాడే మా ఫ్రెండ్, వాడికి వాడి లవ్వర్ అంటే పిచ్చి ప్రేమ. తను లేకపోతే వాడు చచ్చిపోతాడు. వాళ్ళిద్దరిని కలపాలని చెప్పి ఈ డ్రామా అంతా ఆడానే కానీ నేను హర్ట్ చేద్దామని కాదు. అసలు నేను వాడుకోవాలనుకుంటే ఆ పేపర్ మీద నాకు ఇష్టం వచ్చినట్టు రాసుకుని ఉండొచ్చు, కానీ మనసు ఒప్పలా. ఎందుకో తెలుసా? నువ్వంటే నాకు పిచ్చి ఇష్టమే. నిన్ను చూసిన రోజే నాకు ఆ ఫీలింగ్ కలిగింది. నువ్వు నన్ను బాయ్ ఫ్రెండ్గా ఉండమన్నావు, కానీ నేను నిజంగా బాయ్ ఫ్రెండ్ లాగా ఫీల్ అయ్యాను. నువ్వు చెప్పిందలా ప్రేమతో చేశాను, ప్రేమలో ఉండి చేశాను. I love you నందు. నేనంటే నీకు ఇష్టం అనుకో, రేపొచ్చి నాకు చెప్పు. ఇష్టం లేకపోతే లేకపోతే బాయ్.